నటులంటే ప్రేక్షకులకు అభిమానం ఉంటుంది, డాన్సర్లు అంటే కూడా అభిమానం ఉంటుంది. నటన ప్లస్ డ్యాన్స్ రెండూ కలిపి చేసే వాళ్ళు అంటే డబుల్ ఫాలోయింగ్ ఉంటుంది. అలాంటి డబుల్ ఫాలోయింగ్ పొందిన అతి తక్కువ మంది అదృష్టవంతులైన హీరోల్లో ఒకరు ఆయన. అందమైన రూపానికి తోడైన నటన, నృత్యం ఆయన్ని తమిళనాట మంచి నటుడిగా నిలబెడితే డాన్సులంటే కల్లింతలు చేసుకునే అభిరుచికి అదిగినట్లుగా సరిపోవడం తెలుగువారికి మరింత దగ్గర చేసింది. హాస్య నటుడు కుమారుడుగా హీరోగా క్లిక్ అవ్వడం కష్టమనే నానుడికి గండి కొట్టిన ఆ నిన్నటి స్టార్ ఇప్పుడు ఎక్కడ? మూడు దశాబ్దాల క్రితమే డిస్కో డాన్స్ స్టెప్పుల్ని దక్షిణాదికి పరిచయం చేసిన ఆ డాన్సింగ్ సెన్సేషన్ anandbabu నేడు ఎక్కడ? మరి ఆయన గురించి మీకు తెలియని మరిన్ని ఆసక్తికర విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది anandbabu గారి ఫ్యాన్స్ ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేసి పంతొమ్మిది వందల అరవై మూడు ఆగస్టు ముప్పైన చెన్నైలో జన్మించిన anandbabu గారు తండ్రి మరెవరూ కాదు, సర్వర్ సుందరం గుర్తున్నారా? ఇడ్లీ సాంబారు సాక్షిగా నవ్వుల టిఫినీలు టోకుగా తినిపించి మనల్ని కడుపుబ్బా నవ్వించిన ఆయన్నెలా మర్చిపోతాం? తనదైన కామెడీతో తెలుగు తమిళ ప్రేక్షకులకు గుర్తుండిపోయిన ఆ కామెడీ కమ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ సుపుత్రుడే anandbabu. ఇక నేటి తరానికి నగేష్ గారి గురించి చెప్పాలి అంటే పవన్ కళ్యాణ్ గారి తొలి ప్రేమ చిత్రంలో పవన్ కళ్యాణ్ గారికి పెదనాన్నగా నటించిన కమిడియన్ నటుడు అయిన పెదనాన్నే నగేష్ గారు. ఈయన నిన్నటి తరం లెజెండరీ కమిడియన్. నటి మనోరమ గారితో జోడీగా ఎన్నో వందల సినిమాల్లో నటించారు. అలనాడు నగేష్ తెరపై కనిపిస్తే చాలు నవ్వులు విరబూసేవి. నగేష్ తో నటనలో పోటీ పడటం అంత సులువేమీ కాదని కమల్ హాసన్ వంటి విలక్షణ నటుడు అన్నారు అంటే దీన్ని బట్టి నగేష్ గారి టైమింగ్ ఏ పాటితో అర్థం చేసుకోవచ్చు. ఎదురుగా ఎంతటి మహానటులు ఉన్నా వారికి దీటుగా నటించి మెప్పించేవారు నగేష్ గారు. కామెడీ అంటేనే కత్తి మీద సాము. అలాంటి సాములు బోల్లుడు చేసి ఫలా అనిపించారు నగేష్ గారు. ఇక ఆయన నర్తనంలో తనదైన బాణీ పలికించారు. Rock and roll, break dance వంటివి నగేష్ గారు తెరపై పలికించి జనాన్ని ఆకట్టుకున్నారు. తమిళనాట పుట్టిన తెలుగు చిత్రాల్లో నగేష్ గారు మేటిగా సాగారు. అటువంటి అగ్రస్థాయి కమిడియన్ గా అప్పట్లో వీర ఫాలోయింగ్ ఉన్న నగేష్ గారి వారసత్వంతో పంతొమ్మిది వందల ఎనభై మూడులో సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చిన ఆనంద్ గారు అప్పటికే దక్షిణాదిలో ఎవరికీ పెద్దగా తెలియని డిస్కో స్టెప్పులతో ఒక్కసారిగా సోలో హీరోగా మారిపోయారు. హీరోగాను ప్రధాన పాత్రల్లోనూ తమిళంలో దూసుకుపోతూనే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో భలేమిత్రుడు సినిమాతో తెలుగులోకి కూడా వచ్చేశారు. నటనకు మించి నృత్య ప్రతిభతో టాలీవుడ్ ప్రేక్షకుల మార్కులు కొట్టేసిన ఈ డాన్సుల బాబు ఆ తర్వాత డబ్బింగ్ సినిమాల ద్వారా తరచుగా మామాశ్రీ, ఇల్లు ఇల్లాలు పిల్లలు, మావారికి పెళ్లి, కిష్కింద కాండ, బదిలి, మెరుపు వంటి స్ట్రైట్ సినిమాల ద్వారా, ఇన్స్పెక్టర్ అశ్విని, స్పీడ్ డాన్సర్ వంటి ఎన్నో చిత్రాల ద్వారా అడపాదడపా మనల్ని పలకరించారు. నవ్వుల వారసత్వాన్ని నృత్యాలకు మళ్లించి పదహారేళ్ల పాటు ఎదురులేని కెరియర్ను కొనసాగించి తెరకు దూరమైన ఆ నృత్యానందం ఇప్పుడు ఏమైంది, ఎక్కడుంది? తల్లి అంటే చాలా ఇష్టం ఆనంద్ గారికి. అనుకోకుండా అమ్మ అనారోగ్యానికి గురి కావడంతో ఆయన చాలా కృంగిపోయారు. కెరీర్ను నిర్లక్ష్యం చేశారు. దుర్వ్యసనాలు చేరువయ్యాయి. కొన్నాళ్లకి తల్లి మృతి చెందడంతో మరింతగా డేలా పడిపోయిన ఆనంద్ గారి ఆరోగ్యం తీవ్రంగా దెబ్బతింది. జాండీస్తో పాటు రకరకాల వ్యాధులు చుట్టుముట్టి ఆసుపత్రి పాలయ్యారు. దాదాపు మూడేళ్ల పాటు రోగాలతో పోరాడి మృత్యుముఖంలోకి వెళ్ళొచ్చి ఎట్టకేలకు నెగ్గినా రూపురేఖలు గుర్తుపట్టలేనంతగా మారిపోవడంతో ఆసుపత్రి నుంచి వచ్చాక ఆనంద్ గారిని సినీ పరిశ్రమ పెద్దగా గుర్తించలేదు. అరకొర పాత్రలు తప్ప చెప్పుకోదగ్గవేమీ చేయలేకపోయారు. మొత్తంగా చూస్తే దాదాపు పన్నెండు సంవత్సరాల పాటు సినిమా రంగానికి దూరంగా గడిపిన ఆనంద్ గారు ఆయన్ను చూస్తే అసలు గుర్తుపట్టలేం. అయితే ఇప్పుడు పూర్తి ఆరోగ్యంగా ఉన్నారు, పిల్లలు బాగున్నారు, మేమంతా హ్యాపీ అండి అంటూ ఆనంద్ గారు చెప్పుకొచ్చారు. శాంతి ఆమె anandbabu గారి భార్య. ఈవెంట్ మేనేజర్గా, డిజైనర్గా చెన్నైలో రాణిస్తూ ఉన్నారు. ఆనంద్ గారికి కష్ట సమయంలో అడుగడుగునా తోడున్నారు ఆమె. మరో విశేషం ఏంటి అంటే తమిళ డిస్కో డాన్సర్ని ఆకట్టుకున్న ఈ శాంతి గారు మన తెలుగు అమ్మాయి. సికింద్రాబాద్ న్యూ బోయాగూడకు చెందిన శాంతి గారు స్నేహితురాలు పెళ్లికని చెన్నై వెళ్ళినప్పుడు నగేష్ గారు చూశారట. కొడుకుకు తగ్గ జోడి అని పేరెంట్స్ నిర్ణయించుకున్నారు. అప్పటికే నిశ్చితార్థం అయిపోయిన శాంతిని పట్టుబట్టి ఆ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేయించి మరీ తన సుపుత్రుడి చేయి పట్టించారు నగేష్ గారు. ఈ విషయాన్ని గుర్తు చేసుకుంటూ నవ్వేస్తారు శాంతి గారు. ప్రస్తుతం anandbabu శాంతి గార్ల దంపతులకు నలుగురు పిల్లలు, ఒక కూతురు, ముగ్గురు కొడుకులు కాగా మిగిలిన ముగ్గురు అబ్బాయిల్లో పెద్దబ్బాయి జాస్వా ఆనంద్ బిజేస్ ఆంగ్ల రచయితగా సక్సెస్ సాధించాడు. అబ్బాయిలు ఓవైపు చదువు మీద, మరో కన్ను సినిమా రంగం మీద వేసి ఉంచారు అంటూ గతంలో చెప్పుకున్న ఆయన ప్రస్తుతం వీరిలో గజేష్ తమిళ్లో ఎన్నో సినిమాల్లో నటిస్తూ స్టార్ నటుడిగా గుర్తింపు పొందారు. అలాగే విజేష్ కూడా తమిళ్లో స్టార్ నటుడిగా మంచి గుర్తింపు పొందారు. సర్వర్ సుందరం సినిమాలో నటించి ఎంతో మంచి గుర్తింపును పొందారు. విజేష్ కూడా ఎన్నో సూపర్ హిట్ తమిళ చిత్రాల్లో ఆయన నటించి సక్సెస్ఫుల్ యాక్టర్ గా అక్కడ రాణిస్తూ ఉన్నారు. యాభై ఏళ్ల వయసులో ప్రస్తుతం చెన్నై ఎయిర్పోర్ట్ సమీపంలో బింది ప్రాంతంలో నివసిస్తున్న ఆనంద్ గారు అప్పటి డిస్కోని గుర్తు చేస్తే ఇప్పటికైనా కాస్కో అంటారు. డాన్స్ చేసే సత్తా ఇంకా తనలో పోలేదంటారు. సుదీర్ఘ కాలం పాటు తనని సినీ రంగానికి విధి దూరం చేసినా తానెప్పుడూ కావాలని దూరం కాలేదంటున్న ఆనంద్ గారు ఏదైనా మంచి పాత్ర వస్తే న్యాయం చేయడానికి సిద్ధంగా ఉన్నానన్నారు. సినిమా రంగంపై ఆసక్తితో ఉన్న తన పిల్లల కెరీర్ను తీర్చిదిద్దడంతో పాటు త్వరలోనే దర్శకుడిగా కొత్త పాత్రలో అభిమానులను పలకరిస్తానని చెప్పుకొచ్చారు. ఒడిదుడుకుల మధ్య కూడా కళా పిపాసాను కోల్పోని ఈ కళాకారుడు ఆకాంక్షను కళమ్మ తల్లి గుర్తిస్తుందని ఆశిద్దాం. మళ్ళీ తన చల్లని ఒడిలోకి తీసుకుని విజయాలతో ఆశీర్వదించాలని మనము మనసారా కోరుకుందాం. మరి anandbabu గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.